రాష్ట్రంలో వివిధ ఆసుపత్రులలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ నర్సులు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని వేదవతి లక్ష్మీబాయి డిమాండ్ చేస్తున్నారు. తమ హక్కుల సాధన కోసం శ్రీకాకుళం సర్వజన ఆసుపత్రి వద్ద కాంట్రాక్ట్ నర్సులు సోమవారం చేపడుతున్నటువంటి నిరసనకు సంఘీభావం ప్రకటించింది. ఈ సందర్భంగా వేదవతి లక్ష్మీబాయి మాట్లాడుతూ రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇటీవల జారీ చేసిన జీవో నెంబర్ నూట పదిహేనును తక్షణమే రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. జీవో నెంబర్ నూట పదిహేను రద్దయితేనే కాంట్రాక్ట్ నర్సులకు న్యాయం జరుగుతుందన్నారు. ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని శ్రీకాకుళం సర్వజన ఆసుపత్రితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఆరు వేల రెండు వందల మంది నర్సులు మేల్ అండ్ ఫిమేల్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నారన్నారు. నర్సింగ్ విద్యలో మూడు సంవత్సరాల డిగ్రీ చేసిన వారు, పీజీ చేసిన వారు, పీహెచ్డీ చేసిన వారు కోవిడ్ కు ముందు నుంచి కూడా తమ అమూల్యమైన సేవలను అందిస్తున్నారు అన్నారు.
నేను జీజీహెచ్ ఫ్రమ్ శ్రీకాకుళంలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మా డిమాండ్స్ ఏంటంటే, ప్రభుత్వానికి ముఖ్యంగా తెలియజేసింది వన్ వన్ ఫైవ్ జీవోని వెంటనే రద్దు చేయాలి, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ని వెంటనే రెగ్యులర్ చేయాలి. గత పదిహేను సంవత్సరాలుగా రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. గత ప్రభుత్వం అంతా మీకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తాం, కాంట్రాక్ట్ సిబ్బందిని అంతా కూడా రెగ్యులర్ చేస్తాం రెగ్యులర్ చేస్తామని మోసమే చేసింది. కానీ ఏ మాత్రం ఏది ఏ దేనికి కూడా పూనుకోలేదు. పైపచ్చి మిగతా వా మిగతా డిపార్ట్మెంట్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అర్హులు ఉన్న వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీగా రెగ్యులర్ చేసింది. అందు ఆ రెగ్యులరైజేషన్లో ఒక్క స్టాఫ్ నర్స్ కూడా లేకపోవడం అది మా దౌర్భాగ్యం అండి. ప్రభుత్వము పదవి ఎక్కే ముందర మా అందరికీ కూడా, మీ ఎవరికి కూడా కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ అనే పదమే ఉండదు, నేను వచ్చిన తర్వాత అంతా రెగ్యులరైజేషన్లోనే తీస్తామని చెప్పిన గత ప్రభుత్వము, మాట తప్పను మడం తిప్పను అన్న గత ప్రభుత్వము ఆ మాట తప్పింది. సరే, ఆ మాట తప్పి ప్రభుత్వం దిగిపోయింది కదా, కూటమి ప్రభుత్వం ఎక్కింది, ఈ కూటమి ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తుంది అని మేము కూటమి ప్రభుత్వాన్ని భుజాన్ని వేసుకొని మేమందరం కూడా గెలిపించుకుంటే, ఈ కూటమి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం నిర్ణయాలనే ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేస్తుందని నేను అడుగుతున్నాను. గత ప్రభుత్వంలోని ఏదైతే ఏఎన్ఎంస్ కోసం విపరీతమైన చర్చలు జరిగి వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్స్ పెట్టి అన్ని రకాలుగా చేసినప్పుడు అప్పటి నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి మేము అందరికీ రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం తీసుకోవడం జరిగింది, అవి చదవడం జరిగింది. కానీ అన్ని రిప్రజెంటేషన్లు తీసుకుని వెళ్ళి చెత్తబుట్టలో పడేసిందని ఈ రోజున మాకు అర్థమైంది గత ప్రభుత్వం ఏం చేసిందో. ఈ ప్రభుత్వం అలా చేయకూడదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే, ఎంపీ అందరికీ కూడా మేము రిప్రజెంటేషన్ ప్రతి ఒక్కరికి కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు, లాస్ట్కి పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారు, తర్వాత సీఎం గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి అందరికీ కూడా మా రిప్రజెంటేషన్లు ఇచ్చాం. అందులో మా బాధని ప్రతి పాయింట్లో వ్యక్తపరిచాము. మరి ఏ పాయింట్ చదివా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదో, లేదనేసి అంటే వీళ్ళకి ఇలాగే అన్యాయం చేయాలని నిర్ణయించుకుంటుందో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం, మరి మాకైతే అర్థం కావట్లేదు. పూర్తిగా నష్టపోతుంది స్టాఫ్ నర్స్ మాత్రమే, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ మాత్రమే. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వకపోతే మా కాంట్రాక్ట్ బతుకులు కాంట్రాక్ట్లోనే ఉండిపోవాలా? చాలా మంది రిటైర్మెంట్ స్టేజ్కి కూడా ముందుకు వచ్చేసారు. అరవై సంవత్సరాలు నిండిపోయిన వాళ్ళు కూడా మా కాంట్రాక్ట్ వ్యవస్థలో పండిపోయి ఉన్నారు. అయినప్పటికీ కూడా మా మీద ఎందుకు ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది? గత ప్రభుత్వం చేసిందనే కదా ఈ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వం కూడా మాకు ఎందుకు అన్యాయం చేయాలని చూస్తుంది? ఫస్ట్ పాయింట్, ఏఎన్ఎంస్ జాబులకి మేము కూడా అప్లికేషన్ పెట్టుకుంటే మీరు జిఎన్ఎంస్ హై క్వాలిఫైడ్, మీరు పనిచేయరు అనేసి లిఖితపూర్వకంగా ఇచ్చిన ఆఫీసర్స్ కొంతమంది అయితే, మీరు దీనికి రావద్దమ్మా, మీరు చదివిన చదువేంటి, వీళ్ళు చదువుకున్న చదువేంటి, ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్న ఉద్యోగం ఏంటి అంది సచివాలయం బోల్డ్ మంది ఏఎన్ఎంస్కి తీశారు. ఏఎన్ఎంస్ కొరత ఎంత ఉందో అంతకు మించే తీసింది ప్రభుత్వం. ఇప్పుడు ఎక్కడ ఏఎన్ఎంకి నియమించాలో తెలియక ఇప్పుడు మా పదవీలు ఇచ్చేసి మా సీట్లలో ఏఎన్ఎంస్ని కూర్చోబెడతామంటే అది ఎంతవరకు సమంజసం అని ఈ ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. గత ప్రభుత్వానికి అడిగి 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 అలిసిపోయి ఇంకా ఈ ప్రభుత్వం దిగిపోతుంది, కొత్త ప్రభుత్వం వస్తుంది, ఈ కొత్త ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం జరుగుతుంది అని మేము చాలా చాలా రకాలుగా మేము ఆశలు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఈ ప్రభుత్వం కూడా అవే ఇంప్లిమెంటేషన్ ఎందుకు చేస్తుంది? ఆ ప్రభుత్వం చేసింది అన్ని చెడ్డ పనులే, మేము వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు చేస్తామని గత ప్రభుత్వం ఇచ్చిన జీవాల్ని, గత ప్రభుత్వం ఇచ్చిన మాటల్ని ఇంప్లిమెంటేషన్ ఒక్క స్టాఫ్ నర్స్ విషయంలోనే ఎందుకు కొనసాగిస్తుందని క్వశ్చన్ చేస్తున్నాను నేను ఈరోజు ప్రభుత్వానికి. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వ నిర్ణయాలు ఏవైతే తీసుకుందో వన్ వన్ జీవోని వెంటనే రద్దు చేయాలి, one one sorry one one five జీవోని రద్దు చేయాలి, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ని వెంటనే రెగ్యులర్ చేయాలి. ఉన్న మా స్టూడెంట్లు అయితే ఎవరైతే ఉన్నారో మా తరువాత మా స్టూడెంట్లు చదువుకున్న వాళ్ళు చాలా మంది రిలీవ్ అయ్యి సర్టిఫికెట్లు చేతిలో పట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్లో ఐదు వేలకి పదివేలకి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళకి వాళ్ళకి వెంటనే రెగ్యులర్ నోటిఫికేషన్ జారీ చేసి వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వండి, ఉద్యోగ అవకాశం ఇవ్వండి. ఏఎన్ఎంస్ని తీసుకున్నది దయచేసి ఈ జిఎన్ఎం పోస్టుల్లో పెట్టొద్దు. మా మా కాంట్రాక్ట్ వ్యవస్థలో పదిహేను సంవత్సరాల నుంచి మా మరుగుతున్న మాకు రెగ్యులర్ చేయండి ఇమీడియట్గా. దీనికోసం ప్రభుత్వం వెంటనే స్పందించాలి. దీనికోసం స్పందించిన మన హెల్త్ మినిస్టర్ గారు సత్యదేవ్ యాదవ్ గారు కూడా ఏఎన్ఎంస్కి ఇవ్వడం అది అది పద్ధతి కాదు. వాళ్ళ చదువు, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏది, జిఎన్ఎంఏ దీనికి అర్హులు, బిఎస్సి నర్సింగ్లే వీళ్ళకి అర్హులు అన్న ఆయన కూడా ఈ రోజున మాట మార్చి అసెంబ్లీలో ఏఎన్ఎంస్కే పోస్టింగ్స్ ఇస్తామని ఎందుకన్నారు? కేజీహెచ్లో చెప్పిన మాట ఒకటైతే అసెంబ్లీలో చెప్పిన మాట ఇంకొకటి. వీటన్నిటికీ కూడా మాకు గత నాలుగు రోజులుగా మేము ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా ఈ నిరసన కార్యక్రమానికి మాకు ఎటువంటి స్పందన రాలేదు ప్రభుత్వం నుంచి. స్పందన రాకపోతే రోజు రోజుకి ఉధృతం అవుతుంది, కానీ ఇదైతే ఎక్కడ కూడా ఆగే పరిస్థితి లేదు. అందరం కూడా బయటకు వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి, స్ట్రైక్ నోటీసులు ఇచ్చే పరిస్థితి అయితే బాగా కనిపిస్తుంది. ఒక్క శ్రీకాకుళం జీజీహెచ్లోనే కాదు, ప్రతి ఒక్క జిల్లాలోని స్టాఫ్ నర్సులు అందరూ కూడా చాలా చాలా ఉధృతంగా ఎర్రకన్ను చేసి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా దీనికి స్పందించి మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో వన్ వన్ ఫైవ్ జీవోని అది వెనక్కి ఇమీడియట్గా తీసుకోవాలి. మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరికీ కూడా వెంటనే రెగ్యులర్ చేయాలని మీడియా మిత్రుల సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను అన్నారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. కట్ చేయి.
నువ్వు వెనక్కి వెళ్ళిపోవా?
ఒక్క నిమిషం. స్టార్ట్.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, యువనేత లోకేష్ గారికి, మన సత్యదేవ్ యాదవ్ గారు హెల్త్ మినిస్టర్ గారికి, మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మొత్తంగా ఆరు వేల రెండు వందల మంది ఉన్నారు. మాకు ఇమీడియట్గా రెగ్యులర్ చేయమని ఈ వీళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వానికి నేను మనవి చేసి అడుగుతున్నానండి. మా అందరికీ మీ ప్రభుత్వంలోనైనా రెగ్యులర్ చేసి మాకు న్యాయం చేస్తారని ఇంకా ఆశిస్తున్నాము. లేదు అంటే ఈ రోజు నాలుగో రోజండి నిరసన కార్యక్రమం చేయటంలోని ఇంకా ఇది ఉధృతం అవుతుంది కానీ తగ్గదు. ఆగే కొచ్చినే లేదండి ఎక్కడ కూడా. ఇక శ్రీకాకుళంలోనే చేయట్లేదండి, ప్రతి జిల్లాలో కూడా హెడ్ క్వార్టర్స్లోని హెడ్ క్వార్టర్స్.